హలో ఎవ్రీవన్, ఈరోజు మనం ఆరోగ్యానికి అద్భుతమైన వరంగా భావించే ఉసిరికాయతో ఒక రుచికరమైన పచ్చడి తయారు చేయబోతున్నాం. పులుపు, కారం, మసాలాల కలయికతో ఈ ఉసిరికాయ పచ్చడి కేవలం రుచికే కాదు, శరీరానికి శక్తి ఇచ్చే సూపర్ ఫుడ్ కూడా. ఇంట్లో తక్కువ సమయంలో సింపుల్గా సింపుల్ పదార్థాలతో ఎలా చేసుకోవాలో ఇప్పుడు స్టెప్ బై స్టెప్గా చూసేద్దాం రండి. మొదటిగా ఒకటిన్నర కిలోల ఉసిరికాయలను తీసుకొని శుభ్రంగా కడిగి తుడిచిపెట్టుకొని ఇలా తురిమి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేసి బాగా వేయించుకోవాలి. ఇందులోనే పావు కప్పు ఆవాలు వేసి అవి కూడా బాగా వేయించుకోవాలి. స్లో ఫ్లేమ్లో మెంతులు రంగు మారే వరకు వేయించాలి. ఆవాలు కూడా బాగా వేగాయి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకోవాలి. ఇప్పుడు పోపు పెట్టుకోవడానికి మరొక కడాయిలో త్రీ హండ్రెడ్ గ్రామ్ వరకు ఆయిల్ వేసుకొని బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక కొద్దిగా ఆవాలు, జీలకర్ర, పది నుంచి పదిహేను వరకు దంచిన వెల్లుల్లి రెబ్బలు, ఒక పది ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసి బాగా వేయించాలి. నేను కడాయిని చిన్నది పెట్టుకున్నాను కాబట్టి విడతల వారీగా వేయించుకుంటున్నాను. రెండవసారికి రెండు వందల గ్రాముల ఆయిల్ వేసి మిగతా తురుముని కూడా మళ్ళీ వేయించుకుంటాను. మొత్తం మీద ఒకటిన్నర కిలోల ఉసిరికాయల కోసం నేను అరకిలో ఆయిల్ తీసుకున్నాను. పోపు వేగిన తర్వాత అందులో తురుముకున్న ఉసిరికాయని వేసి బాగా వేయించుకోవాలి. స్లో ఫ్లేమ్లో మాడకుండా టెన్ మినిట్స్ బాగా వేయించాలి. టెన్ మినిట్స్ తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని బాగా చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత ఒక కప్పు కారం, ఒక కప్పు ఉప్పు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగానే పొడి చేసి పెట్టుకున్న మెంతులు, ఆవాల పొడిని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఫైనల్గా నాలుగు నిమ్మకాయలతో తీసిన రసం వేసుకుని మిక్స్ చేసుకుంటే ఎంతో రుచికరమైన ఉసిరికాయ పచ్చడి రెడీ. మీకు ఆయిల్ కనుక తక్కువ అనిపిస్తే మరో హండ్రెడ్ గ్రామ్ ఆయిల్ని వేడి చేసి చల్లారిన తర్వాత ఇందులో వేసి మిక్స్ చేసుకుంటే సరిపోద్ది. ఈ పచ్చడిని వేడన్నంలో నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు ఇష్టమైనట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.